బంగాళాఖాతంలో అల్పపీడనం వాయుగుండంగా మారడంతో తీర ప్రాంతాలు అలజడిగా మారిపోయాయి. సముద్ర తీర ప్రాంతాల్లో అలల ఉధృతి కొనసాగుతోంది. తీరం వెంబడి గాలులు గంటకు అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో వీస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. అన్ని పోర్టుల్లో మూడవ నెంబర్ ప్రమాద హెచ్చరికను జారీ చేశారు అధికారులు. ఇక వాతావరణ పరిస్థితికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ విశాఖ బీచ్ నుంచి మా ప్రతినిధి అనురాధ అందిస్తారు.
ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారింది. ఇది రేపు ఉదయానికి ఒడిశా దగ్గర పూరి తీర ప్రాంతంలో తీరం దాటే అవకాశం ఉంది. అయితే తీరం దాటేటప్పుడు చాలా ఎక్కువ వేగవంతమైన ఈదురుగాలులు వచ్చే అవకాశం ఉంది. మరోవైపు వర్షపాతం కూడా ఎక్స్ట్రీమ్లీ రైన్ అంటే చాలా అధిక వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలియజేస్తుంది. మరోవైపు పూరి దగ్గర తీరం దాటేటప్పుడు అల ఉధృతి చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. సముద్ర తీర ప్రాంతాలు అలజడిగా ఉంటాయని అంచనాలు వేస్తున్న నేపథ్యంలో మత్స్యకారులందరికీ కూడా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. మరోవైపు అన్ని పోర్టుల్లోని కూడా మూడవ ప్రమాద నంబర్ హెచ్చరికని జారీ చేశారు. మనం చూడొచ్చు విజువల్స్ లో స్పష్టంగా మనకి వెదర్ కండిషన్ ఏంటనేది కనిపిస్తూ ఉంది. అలల ఉధృతి కొనసాగుతుంది. అలాగే తీర ప్రాంతంలో గాలుల తీవ్రత కూడా ఇప్పటికే మొదలైంది. ఇప్పటి నుంచి కూడా రేపు ఉదయం వరకు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇటు పూరి అంటే ఒడిశా తీర ప్రాంతంతో పాటు ఉత్తరాంధ్ర తీర ప్రాంతాలతో పాటు మిగిలిన అన్ని జిల్లాల్లోని కూడా అత్యధిక వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. నిన్న ఏలూరు, అల్లూరి జిల్లాల్లో భారీ వర్షాలు నమోదైనట్లుగా తెలుస్తుంది. ఒక విశాఖపట్నంలో పది సెంటీమీటర్లు నమోదైతే మిగిలిన ఏదైతే ఇప్పుడు మన్యం జిల్లాలు ఇవన్నీ ఉన్నాయో అక్కడ దాదాపుగా పదిహేడు సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం నమోదైంది. రేపు ఉదయం లోపు పంతొమ్మిది సెంటీమీటర్లు ఇరవై పంతొమ్మిది సెంటీమీటర్ల నుంచి ఇరవై ఏడు సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. భారీ నుంచి అతి భారీ అంటే ఎక్స్ట్రీమ్లీ రైన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ అధికారులు అప్రమత్తంగా ఉండాలి. ఇప్పటికే అధికారులకి సూచనలు చేయడం జరిగింది. లోట లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. మరోవైపు ఈదురుగాలుల తీవ్రత కూడా ఉంటుంది కాబట్టి మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళవద్దు అన్నది ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు అన్ని కలెక్టరేట్స్ లోని కూడా కంట్రోల్ రూమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సహాయక చర్యల కోసం అందరూ కూడా కంట్రోల్ రూమ్స్ లో సెలవులు రద్దు చేసుకొని అవైలబిలిటీ ఉండాలి అనేది ఇప్పటికే అధికారులు ఇక్కడున్న ఏదైతే రెయిన్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉండే ఏరియాస్ ఉంటాయో అక్కడ ఉన్న అధికారులకి ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు చూసుకుంటే గనక ఇటు విశాఖపట్నంతో పాటు అటు కోస్తా జిల్లాలు అన్ని ప్రాంతాల్లోని కూడా దాదాపుగా మూడు రోజుల పాటు ఏపీలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ రోజు అర్ధరాత్రి పూరి దగ్గర తీరం దాటేటప్పుడు వాయుగుండం ఆ దాదాపుగా కళింగపట్నం నుంచి ఇటువైపు ప్రాంతాలన్నింటిలోని కూడా భారీ వర్షాలు కురుస్తాయని అంచనాలు వేస్తున్న నేపథ్యంలో ఇక్కడ అధికారులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచనలు అయితే జారీ చేస్తుంది. ఇది weather latest info. Video journalist నిఖిల్తో అనురాధ, hmtv, Visakhapatnam.